అని ఏ వస్తువుకైతే పేరు పెట్టి బ్రహ్మము అని చెప్పి అదే సాక్షాత్ శివస్వరూపం అని దాని సన్నిధానములో ఉండే శరీర ప్రపంచాలన్నీ కూడా నశ్వరమని చెప్పారు. వాస్తవ దృష్టితో మనం చూస్తా ఉంటే ప్రపంచము ముందుటి నుంచి ఉంది, ఇప్పుడు ఉంది, వెనుక కూడా ఉంటాదనే భావనతో మన సత్య విచారంలో మనం ఆలోచన చేస్తే ముందు ఉంది ప్రపంచం, చరిత్ర ఉండాలి, ఇప్పుడు ఉంది, ఓతప్రోతంగా నడుస్తూ ఉంది, వెనుక ఉంటుంది. ఆ ప్రపంచాన్ని, ఆ విధంగా ఉండే ప్రపంచాన్ని నువ్వు అసత్ పదార్థం అని ఎందుకు నిర్ణయిస్తావు? నీకెవరు ఇచ్చారు హక్కు? రకాలుగా వర్షాలు పడి ఓషధులన్నీ భూమిని పెకలించుకుని 30 లక్షల రకాల, 20 లక్షల రకాల మొక్కలు ఉన్నాయి, అన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి. దాన్ని ఎందుకు అసత్ పదార్థం అని అంటున్నావు నువ్వు? పెట్టాడు కాబట్టి ఆయన అనిమాది అష్టసిద్ధులను అనుభవించాడు. ఎవరు
స్వామి గారు
పెట్టారో గురువును సంతోషానికి మూల కారణంగా నువ్వు గురుసేవ ఎలా చేశావో చేసి ముక్తిని పొందాడు. గురువు సంతోషము కలిగేటట్టు నువ్వు ప్రవృత్తిలో ఉంటే నీకు నివృత్తి మార్గము చెప్పి గురువు నిన్ను సమస్త బంధాల నుంచి ముక్తిని కలిగిస్తాడు. నువ్వు ఈ బోధ రీత్యా ఏమేం ముక్తిని పొందినావు భావానంద నాగరాజ స్వామి గారు ఉన్నాము, ఆ ఫలితాన్ని మనము అనుభవిస్తున్నాము అని అర్థం వస్తుంది. గురువును సంతోష పెట్టడం వల్ల ఓ పార్వతి నీవు ముక్తిని పొందుతావు. బంధము ముక్తి అని రెండు పదాలు ఉంటాయి. బంధము అంటే వస్తువు రూపంగా బంధింపబడే బంధము ఉంటుంది, భావరూపకంగా బంధింపబడే బంధము ఉంటుంది. వస్తు రూపకంగా మనము ఏదన్నా తప్పు చేస్తే జైల్లో బంధిస్తారు. ఆ బంధము నుంచి మనము వాళ్ళు ఎంతకాలం శిక్ష వేస్తే అంతకాలం ఉంటాము, బంధం అది. ఆ తరువాత మనము కొన్ని వస్తువుల రూపకంగా నా ఇల్లు అని ఇంటిని బంధంగా బంధించుకొని ఉంటాం, అది ఒక బంధం. నా భార్య, నా పిల్లలు, నా మనవడు, నా ధనము, నా బ్యాంక్ అకౌంటు, నా బంగారు, నా కారు అని ఇవన్నీ వస్తువులను బంధించుకొని ఉంటాం భావంలో. వస్తువుగా ఉండేవాడు. నా శరీరము, ముఖ్యంగా నా శరీరం అని బంధం ఎక్కువ ఉంటుంది. నా ప్రాణము, నా మనస్సు, ఇవన్నీ బంధము. వస్తువులే ఉండవు, భావరూపంలో కొన్ని బంధించుకొని ఉంటాం. వస్తువులే ఉండవు. అవేం చెప్తారా మీరు? వ్యవహారము, సాంప్రదాయము, అలవాట్లు, రాహుకాలము, యమగండము, దయ్యము, ఇవన్నీ మనము భావములో బంధించుకొని ఉంటాం. వస్తువులు ఉండవు, కేవలం భావబంధం.
వస్తుబంధమైన సుఖాన్ని కొంచెం శాంతిని ఇస్తుంది. భావబంధము అసుఖాన్ని, అశాంతిని, అలజడిని రేకింపింపజేస్తాయి, పెంపొందింపజేస్తాయి. గురువు కరుణామయుడు కాబట్టి ఈ వస్తుబంధము భావబంధము నుంచి మనల్ని తొలగింపజేస్తాడు. వస్తుబంధాలన్నా ఒక రకము, భావబంధములో మనిషి బంధించుకొని ఉన్నాడు. దేవుడని, జపమని, తపమని, యోగమని, దేవుడు ప్రత్యక్షమవుతాడని చెప్పి ఎన్నో రకాల సాధనలు చేసి మానవుడు భావములో ఎన్నో బంధించుకొని అనారోగ్యం పాలైపోతున్నాడు, అవివేకి అవుతున్నాడు. చూడండి, సృష్టిలో భావబంధమే. అన్ని మతాల వారు పరలోకం ఉంది, పైన లోకం ఉంది, దేవుడు ఉన్నాడు, అక్కడికి పోతే మనకు చెప్పలేని ఆనందం కలుగుతుంది అని చెప్పి భావములు ఇవన్నీ బంధించుకొని ఉన్నాడు. ఇవన్నీ తీసేయాలంటే గురువుకి ఎంత కష్టము. వీటన్నింటి నుంచి ముక్తిని కలిగిస్తాడు పార్వతీ గురుదేవుడు. నువ్వు ఎప్పుడైతే గురువును సంతోష పెడతావో అప్పుడు నేను అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ, అడిగి సమయం లేదు. చంద్రప్ప స్వామి, పార్వతి గురువు గారిని సంతోష పెడితేనే, సంతోషం వల్లనే ఆ దేవదేవుని సంతోష పెడితే నీకు ముక్తి కలుగుతాది పార్వతి. అనిమాదిషు భోక్తృత్వం కృపయా దేవి జాయతే. అలాగే గురువును సంతోష పెడితే అనిమాది అష్టసిద్ధులు కలుగుతాయి, అవి అనుభవిస్తాడు. భోక్తృత్వం అంటే అనుభవించడం, భోక్త అంటే వాటిని పొందడం, వాటికి హక్కుదారుడు కావడం. కృపయా దేవి ఓ పార్వతి జాయతే, గురువును సంతోష పెడితే ముక్తిని పొందుతున్నాడు. అలాగే అనిమాది అష్టసిద్ధులను వచ్చే ఫలాలను అనుభవిస్తున్నాడు. కాబట్టి ఓ పార్వతి, గురుదేవునికి సంతోషము కలిగినట్టు నువ్వు గురువుకు భక్తితో, వినయముతో, విధేయతతో, అనహంకారముతో, ఎంతో సంతోషముతో సాక్షాత్ దేవదేవుడు పరమేశ్వరుడు పరమాత్మ నాకు ఈ రూపములో వచ్చి బోధిస్తున్నాడు. ఆయనను నేను సంతోషపెట్టి ఆయన అనుగ్రహాతిశయములను పొంది నేను అనేక రకాల వస్తుబంధాలు భావబంధాలతో బంధింపబడి ఉండానే, ఈ బంధాలన్నీ కూడా నన్ను వదిలింపజేసి బంధాల నుండి గురువు గారు విముక్తిని చేసి నాకు ముక్తిని కలిగించానాడు, కలిగిస్తాడు గురువు గారు. ఓ పార్వతి, గురువు అంటే సామాన్యము కాదు అని చెప్తున్నాడు పరమేశ్వరుడు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు గురువును సంతోషపెట్టి ముక్తిని పొందినారా? అలాగే అనిమాది అష్టసిద్ధులను అనుభవిస్తున్నారా?
ఏమి మీకు అని అడిగాను. చంద్రప్ప స్వామి, మీరేం చెప్పగల సిద్ధులను పొందుతారు అని చెప్పాడు శివుడు పార్వతీకి. మనము ముందు అనేక వస్తువులతో బంధింపబడి ఉన్నాము. అనేక రకాలైనటువంటి వస్తురహితమైన భావజాలంతో బంధింపబడి అగమ్య గోచరంగా మన అంతఃకరణాన్ని స్వచ్ఛంగా పరమ పవిత్రంగా విమలమైనటువంటి భావజాలముతో పెట్టుకోకుండా ఎవరో చెప్పినటువంటి మాటలన్నీ నమ్మి అనేక భావాలతో బంధించి భ్రమలతో వాస్తుతత్వానికి సుదూరంగా జీవిస్తున్నాం. ఇటువంటి మనము గురువు దగ్గరికి వెళ్ళి, గురుదేవ, నేను యథార్థము తెలుసుకొని తరించాలని వచ్చాను, ముక్తినో మోక్షాన్నో లేదటువో లేక నిజదేవుణ్ణి దర్శించాలనో ఏదేదో గురువు అడిగినప్పుడు మనం అనేక కారణాలు చెప్పి ఆ గురువు కృపకు పాత్రులయ్యేకి, గురువును సంతోష పెట్టేకి ఆ గురువు పాదాలు కడిగి నమస్కరించి పూజించి ఈ రోజు నుంచి మిమ్మల్ని దైవ స్వరూపంగా భావించి సేవిస్తాము, సాక్షాత్ పరమాత్మ స్వరూపులు మీరేనని వ్యభిచార భక్తి చేయకుండా ఇంకా గురువునే మనం ముందు చెప్పుకున్నట్లు భజించడము, స్తుతించడము, ఆరాధించడము, వందనాది క్రియలు చేయడము, ఆ గురువాక్యము మీరకుండా ఆ భవానమ్మ చెప్పినట్లు ఇదో ఇది చదువుకో, ఇది నేర్చుకో, ఈ పూజకురా, ఇలా ఉండు అలా ఉండు అంటే ఆ విధంగానే శాసనబద్ధమైన జీవితము గడుపుతూ ఎవరైతే గురువుకు నమ్మకాన్ని కలిగిస్తారో ఇంకా వీడు మహాపరమ భక్తాగ్రేసరుడు, గురువాక్య పరిపాలనా దక్షుడు, సాంప్రదాయ నిజగురు సేవా దురంధరుడు, ప్రపంచ శరీర సంపదలకు ప్రాధాన్యత ఇవ్వకుండా విశేషమైన గురు పూజతో గురువును వశీకరణ చేసుకునే తత్వం ఉంది అని గురువుకు నమ్మకం కలిగించినప్పుడు గురువు గారు అనేక బంధాల నుంచి మనకు ముక్తిని కలిగిస్తారు. మనం అనేక బంధాలతో ఉండం. ముందు దేహ బంధము, ప్రాణబంధము, మనోబంధము, ధనబంధము, తల్లి బంధము, తండ్రి బంధము, భార్య బంధము, పిల్లల బంధము, చేసే కర్మ బంధము, గృహ బంధము, అనేక రకాల భ్రాంతి భ్రమలతో ఎన్నో మూఢాచారాలు మూఢనమ్మకాల భ్రమలతో బంధింపబడి ఉండాలి. ఈ భ్రమలన్నింటినీ ఒక్కొక్కటే ఒక్కొక్కటే గురువు గారు తొలగిస్తారు. ఈ నేననే మన అంతఃకరణములో, మన హృదయములో, ఈ సిజ్జడ గ్రంథిలో మనము ఎన్నో రకాలైనటువంటి తర్క వితర్క కుతర్క విషయాలతో, విపరీత భావాలతో, అసంభావన భావాలతో, వ్యతిరేక భావాలతో నిండుకొని ఉండాలి మన హృదయ కమలం. ఎంతో మాలిన్యముతో ఉంది. గురువు గారు కరుణామయులై కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసేసి దాన్ని పరిశుభ్రమైనటువంటి ప్రవిమలమైన చిత్తముగా మార్చి అక్కడ ఈ పరిపూర్ణ బోధన అనే దాన్ని బోధించి సమస్త బంధాల నుంచి విముక్తి చేస్తారు.
ఈ క్రియ, ఈ ప్రక్రియ తొందరగా జరిగేది కాదు, దానికి కాలం పడుతుంది. దీక్షితులు 12 సంవత్సరాలు అన్నారు. కృష్ణ ప్రభువులు ఏమన్నాడు? వేడుకతో విన్నమన్నాడు. ఎలా విన్నమన్నాడు?
12 సంవత్సరాలు 20 ఏళ్ళు.
వేడుకతో. మీ కూతుర్ను అల్లునికి ఇవ్వాలని పెళ్లి నిశ్చయం చేసి ఊరికైనా ఇస్తారా, మన పాపను అల్లునికి పాదాలు కడిగి వేడుకతో ఇస్తాము. అలాగే ఇప్పుడు మనం గురువు దగ్గర చేరినప్పటి నుంచి బోధ పూర్తి అయ్యే వరకు వేడుకతో ఉండాలి. అసహనము, అలజడి, మోసము, అబద్ధాలు చెప్పడము ఇవన్నీ గురు సన్నిధానంలో చేయకూడదు. గురువుకేమి కాదు, మనకే నష్టం అవుతుంది. వేడుకతో, మించిన వేడుకతో అంటాడు కృష్ణ ప్రభువులు. ఇంకా గొప్ప పదం పెడతాడు. ఏం వేడుకతో?
మించిన వేడుక.
మించినటువంటి వేడుకతో. ఇంకా విశేషమైన పదం పెడతాడు. రోజు రోజుకు ఉప్పొంగే సంతోషం ఉంది. అమావాస్య తరువాత చంద్రుడు ఏ విధంగా రోజు రోజుకు ఉప్పొంగుతాడో, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు సూర్యుడు ఏ విధంగా ఉప్పొంగుతాడో, అప్పుడు చంద్రుడు, ఇప్పుడు సూర్యుడు. ఆ విధంగానే మనము గురువు బోధ చెప్పే కొద్దీ, చెప్పే కొద్దీ, వినే కొద్దీ, వినే కొద్దీ ఇంకా అద్భుతమైన రుచి కలిగి ఇంకేం చెప్తాడో, ఇంకేం చెప్తాడో అని మించిన వేడుకతో వినాలి. ఇప్పుడు నేను ఈ గురుగీతలు చెప్తున్నా, బోధిస్తున్నాను. నేను తిరిగి మిమ్మల్ని ప్రబోధించమని ఎప్పుడన్నా చెప్తే మీరు ఇంకా మించిన వేడుకతో, నేను 2-3 శ్లోకాలు ఒక గంట సేపు చెప్తే 40-80 నిమిషాలు చెప్తున్నాను, మీరు 2 గంటలు చెప్పాలి, ఇంకా దానికి డబల్. అప్పుడు మీరు మించిన వేడుకతో వినిన వారు అవుతారు, మించిన వేడుకతో ఆ పనిని పూర్తిన చేసిన వారు అవుతారు. అందుకే ఇది ఎక్కువ రోజు రోజుకు ఉత్సాహభరితంగా ఉండాలి, ప్రమోదభరితంగా ఉండాలి, ఆహ్లాదభరితంగా ఉండాలి. ఈ బోధ మీ హృదయంలో వచ్చి చేరే కొద్దీ ప్రపంచ విషయాలకు, ప్రపంచ లంపటలకు సుదూరం అయిపోవాలి. వాటన్నింటినీ అంటి అంటని స్థితిలో ఉండాలి. గురుబోధనే అంటుకొని ఉండాలి. చూడు, ఇది ఒక ప్రక్రియ. సృష్టిలోనే ఉండాలి, సృష్టిని అంటి అంటనట్లు మార్చుకోవాలి. బోధలేకి వచ్చాం కాబట్టి బోధను సంపూర్ణంగా అంటుకోవాలి. భుక్తి క్రియలు అంటి అంటనట్లు చేయాలి. ముక్తి క్రియలు బాగా అంటుకొని శ్రద్ధ దీనిపైనే పెట్టి చేయాలి. ఇలా ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ముక్తి అనేది తనకు తానుగానే మనకు దగ్గర అయిపోతుంది, ముక్తిని పొందుతాం.
పెద్దలు ఎన్నో చెప్పారు నాయన, ఆ అర్హత కలిగి సంపూర్ణ అధికారి అయిన వాడు గురువు దగ్గరికి వచ్చినప్పుడు ఈ గురువు మా గురువు మాకు బోధ చెప్పే కొద్దీ ఎంత ఆనందమై ఎంత గొప్ప సేవ చేసేవాళ్ళము, అద్భుతంగా కనపడేది. ఆ భద్రాద్రి రామశతకము, కందార్థాలు, భగవద్గీత, గురుగీతలు, దీక్షితేము చెప్తూ ఉంటే అంత రుచి పుట్టేది, అంత కవాటం మన హృదయ కవాటము తెరుచుకునేది, అంత ఆ ప్రపంచమే మైమరిచిపోయేది, అంత సమర్థుడైన గురువు. ఇప్పుడు మనము కూడా ఆ విధంగా వినే కొద్దీ ముక్తి అనేది దగ్గరగా వస్తుంది. దూరంగా ఉండే ముక్తి. దానికే పెద్దలు వార్తిక్య బోధలో గురువు శిష్యునికి బోధ సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్యాలు చెప్పిన తరువాత వాడు ఇప్పుడు బోధ వినే అధికారి అవుతాడు, ముందే కాలేడు అధికారి. అప్పుడు గురువు ఈ నాలుగు సబ్జెక్టులు బోధించిన తరువాత శిష్యునికి అర్థమైన తరువాత శిష్యుడు ఇప్పుడు దగ్గరికి వస్తాడు. ఏమి దగ్గరికి వస్తాడు? సాలోక్య ముక్తిని పొందుతాడు, సారూప్య ముక్తిని పొందుతాడు, సామీప్య ముక్తిని పొందుతాడు, సాయుజ్య ముక్తిని పొందుతాడు, సాష్టిత్వ ముక్తిని పొందుతాడు, జీవన్ముక్తిని పొందుతాడు. అంటే విదేహ కైవల్య ముక్తిని పొందుతాడు. ఈ ముక్తులు పొందాలి అంటే ఇంత సుదూరం ప్రయాణం చేయాలి, ఇంత బోధ వినాలి. ఇంత బోధ మన గురువు సంతోషంగా చెప్పాలి అంటే గురువును మనం మభ్యపెట్టకుండా, బాధ పెట్టకుండా, గురు కృపకు దూరము కాకుండా మనము శ్రద్ధగా, మించిన వేట్కతో, ఆనందంగా గురువు యొక్క హృదయ కవాటము మన కోసము తెరుచుకునేటట్టు మన వృత్తి ప్రవృత్తి, మన యొక్క నడి నుడి వ్యవహార శైలి ఉండాలి. అందుకే గురువును జయించాలన్నా, గురుకృపకు పాత్రులు కావాలన్నా గురువు దగ్గర ఒక వ్రతం గట్టిగా పాటించాలి. అదే సత్య వ్రతం. మన పెద్దలందరూ ఏ పుస్తకాన్నన్నా మీరు చదవండి, ఏ గ్రంథం లేకైనా పోవండి, సత్యవ్రతమే గొప్పది నాయన. సత్యవ్రతాచార సంపదలు కలిగి ఉండాలి. వారికే గురువు కవాటము తెరుచుకోబడుతుంది, గురు కృపకు పాత్రులు కాగలుగుతారు. సత్యం చెప్పే వారిని సృష్టి అంతా ఆకర్షిస్తాది, ప్రేమిస్తాది. సత్యముకే సృష్టి అంతా వశమవుతాది. ముందు కొంచెం కఠినంగా ఉండొచ్చు, రాను రాను అది సులభం అవుతాది, సర్వజన సమ్మతి అయి సర్వులు ప్రేమిస్తారు. అసత్యము మొదట ప్రేమాస్పదంగా ఉండొచ్చు కొంతకాలం, తరువాత అది రివర్స్ అయి జీవితం అంతా మనల్ని ఎంతో బాధ పెడుతుంది. దానికే పెద్దలు చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు ఒక కథ ఉండేది. గొర్రెల కాపరికి ఒక కుమారుడు కలిగింటే ఓ రోజు నేను మేపుతో గొర్రెలు అన్నా, మేపుకోరా అంటే గట్టిగా తండ్రికి వినపడేటట్లు పులి వచ్చింది నాయన, పులి వచ్చింది నాయన అని అరుస్తాడు. తండ్రి కట్టి తీసుకొని పోయి అదే ఎంతో బాధతో ఆవేశంతో పులి వచ్చిందనే భయంతో పోతే ఆడ పులి లేదు, వాడు నవ్వుతాడు. ఏమరా నవ్వుతున్నావు అంటే నేను ఊరికైనా చెప్పాను అంటాడు. ఒరే నా కొడుకును అసత్యాలు చెప్పేవాడు పుట్టినాడని వీడు బాధపడి ఇంటికి వస్తాను. వాడు మళ్ళీ నిజంగా పులి వచ్చి నాయనా పులి నాయనా పులి అంటాడు. వీడు పోడు. వాడు ముందు అబద్ధం చెప్పాడు కదా, మళ్ళీ ఇంకా అబద్ధమే చెప్తున్నాళ్ళే ఎందుకు వచ్చిందిలే పులి అని వీడు పోడు. పోయి అంటే వాడు రక్షింపబడేవాడు. నమ్మకం పోయింది కదా, నమ్మకం ఇక్కడ పోవడం వల్ల వాని ప్రాణమే పోయింది. ఇట్లా మా గురువును సంతోష పెట్టాలంటే మొట్టమొదట సత్యం అనే వ్రతం. సృష్టినే నువ్వు సంతోష పెడతావు సత్య వ్రతములో ఉంటే సృష్టి అంతా నీ కోసం ఆకర్షింపబడతావు. గురువును సంతోష పెట్టాలంటే ప్రధానమైనది సత్యవ్రతం. ఎవరైతే సత్యవ్రతాన్ని ఆచరిస్తారో పార్వతి వాళ్ళు ముక్తి మార్గాన్ని చూపిస్తారు, ముక్తికి దారి రాజా మార్గాన్ని ఏర్పాటు చేస్తారు. అప్పుడు అనిమాది అష్టసిద్ధులను మామూలుగా అనిమాది అష్టసిద్ధుల వల్ల ఎంత ఉపయోగాన్ని, ప్రయోజనాన్ని, ఫలాన్ని పొందుతారో గురువు అంత పొందింపజేస్తాడు పార్వతి. ఆయన కృప మన పైన ఉంటే గురు కృప, దీంట్లో సందేహమే లేదని చెప్పి పరమేశ్వరుడు పార్వతీకి బోధిస్తున్నాడు. మనమందరము గురువును సంతోష పెట్టాలి అంటే ముందే మనం చెప్పుకున్నాం ఆయన సంతోషానికి ఏమి కారణాలు ముందు ముందు వస్తాయి, అప్పుడు మళ్ళీ నేను చెప్తాను. ఏం ముక్తిని పొందాలి అనేది కూడా ముందు ముందు శ్లోకాల్లో వస్తుంది. ఈ అనిమాది అష్టసిద్ధులను కూడా మనం పొంది ఈ సృష్టిలో శాశ్వతమైన, ఫలప్రదమైన, సర్వజన సంతోషకరమైన, సర్వజనులు కొనియాడేటట్లు మన జీవన విధానాన్ని మనము గురు కృప ఉంటే తీర్చుకోగలము, తీర్చిదిద్దుకోగలము, ఆ విధమైనటువంటి దారిలో నడవగలరు. దీనికి గురువు ప్రయత్నం ఎంత గట్టిగా ఉంటుందో మన ప్రయత్నము అంతే గట్టిగా ఉండాలి. దీనికి కిషోర న్యాయాలు చెప్పారు గురుబోధలో. గురువు శిష్యుల యొక్క సంబంధము ఎలా ఉండాలి, ఇద్దరి సంబంధము అంటే గోవత్స కిషోర న్యాయం వలె ఉండాలి, భ్రమర కీటక న్యాయం వలె ఉండాలి, మరియు క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగ న్యాయం వలె ఉండాలి గురు శిష్యుల బంధము అని. శరీరమును ఆత్మను ఎట్లా వేరు చేసి చూడలేమో అట్లా గురు శిష్యులనే బంధం అంత బలీయంగా ఉండాలి.
భ్రమర కీటకం, ఎక్కడో ఉండే కీటకాన్ని భ్రమరము తీసుకుని వచ్చి మట్టి గూడులో పెట్టి దాన్ని ఒకసారి కుట్టి మళ్ళీ దాన్ని చుట్టూ తిరిగి 24 గంటలు అది అరుస్తుంది, తుంకారం చేస్తుంది. ఇది ఎంత కష్టపడుతుందో లోపల ఉండే ఆ కీటకం కూడా భ్రమరాన్ని తలంపు చేసి చేసి అదే చింత దానికి. 14 రోజుల తర్వాత బయటకు వస్తుంది, తల్లి రూపాన్ని దాలుస్తుంది, భ్రమరం అయిపోతుంది, కీటకం భ్రమరం అయిపోతుంది. వీళ్ళిద్దరి మధ్య ఎంత సంబంధం ఉంటే అవుతుంది. ఇంకా గోవత్స కిషోర న్యాయము, ఆవుకు దూడ పుట్టింది, ఇది అడవికి గట్టికి పోయింది, ఆ దూడ తల్లి రాకనే ఎదురు చూస్తుంది, ఎప్పుడు వస్తుంది ఇంకా రాలేదని అరుస్తూ ఆ తాడును పెరుక్కుంటూ ఎంతో బాధపడుతుంది. తల్లి పోయినప్పటి నుంచి గబగబగబా గడ్డి మేసి ఏకకాలంలోనే నెమరేసి వాటిని పాలుగా మార్చుకొని తన బిడ్డకి ఇవ్వాలి ఇవ్వాలి అని అదే ఆలోచనతో చింతతో అక్కడ ఉన్నంతసేపు ఉండి మళ్ళీ బిడ్డ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి పాలిస్తుంది. ఇట్లుండాలంట గురు శిష్యుల మధ్య అవినాభావ సంపద. ఇటువంటి అద్భుతమైన సంబంధ కలయికతో నడిచేదే గురుబోధ. భాగవత కృష్ణ ప్రభువులు ఒక అధ్యాయానికి పేరు పెడతారు, దానికి గురు శిష్య అన్యోన్య దర్శనము. గురువుకు శిష్యుని పైన ఒకే దర్శనాన్ని కలిగించే బాధ్యత కలిగి ఉండాలి, శిష్యుడు కూడా ఆ దర్శనాన్నే దర్శించే ఆహ్లాద కలిగి ఉండాలి. వీళ్ళిద్దరి మధ్య నడిచేదే గురుబోధ. ఇప్పుడు ఈ విధమైన పంతాలు ఇద్దరు కష్టాలు, గురువుకు కష్టం ఉంది, శిష్యునికి చేయవలసిన కష్టం, ఈయనకు చెప్పవలసిన కష్టము, ఆయనకు నేర్చుకోవలసిన కష్టం, ఈయనకు అభ్యసింపజేయవలసిన కష్టము, ఆయనకు అభ్యసించవలసిన కష్టం, ఈయనకు ఆరూఢ పరచవలసిన బాధ్యత, ఆయన ఆరూఢతను చెందే బాధ్యత ఆయనకు ఉంటుంది. ఇటువంటి సంయోగములో గురు శిష్యులు ముందుకు పోవాలని కోరుకుంటూ.